అందరికీ నమస్కారం. శ్రీ రామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ వాల్మీకి రామాయణం సుందరాకాండ 6వ భాగం. గత వారం సీతమ్మ వారు హనుమకు తన ఆనవాలుగా చూడామణి ఇచ్చి శ్రీరామునికి ఇవ్వమని చెప్పడం వరకు చెప్పుకున్నాం కదా. తరువాత ఏమి జరిగిందో చూద్దాం. సీతమ్మ ఇచ్చిన చూడామణి తీసుకుని అంజలి ఘటించి హనుమంతుడు తిరిగి బయలుదేరడానికి అనుమతి కోరుతాడు. అప్పుడు సీతమ్మ హనుమతో, హనుమ, శ్రీరాముడు నేను జీవించి ఉండగానే నన్ను రక్షించమని చెప్పు. నీకు అంగీకారమైతే ఈ లంకానగరంలో మరొక్క రోజు ఉండు. నువ్వు సమీపంలో ఉన్నావన్న ధైర్యం నాకు ఊరట కలిగిస్తుంది. నాకు ఒక సందేహం. మీ వానర వీరులు కానీ రామ లక్ష్మణులు కానీ ఈ మహాసముద్రాన్ని దాటి లంకానగరంలోకి రాగలరా? ఈ కార్యం ఎలా సఫలమవుతుందో నువ్వు బుద్ధిబలంతో ఆలోచించు అని చెప్పిన సీతమ్మ మాటలకు హనుమ, తల్లి, sugreeva నీ రక్షణే ధ్యేయంగా ఉన్నాడు. ఆయన ఆజ్ఞ పాటించడానికి మహాబలశాలులైన వానరులు అనేక మంది ఉన్నారు. వారు ఎటువంటి శ్రమకు వెరువరు. వారి గమనానికి ఆకాశంలో కానీ భూమిపై కానీ ఏదీ అడ్డం కాదు. sugreeva ని సైన్యంలో నాతో సమానమైన వారు, నాకంటే బలమైన వారు ఉన్నారు. కానీ నాకంటే తక్కువ బలశాలులు మాత్రం ఎవరూ లేరు. అందుచేత వానర సైన్యం లంకకు ఎలా వస్తుంది అని నువ్వు బెంగపడవద్దు. రామలక్ష్మణులను నా భుజాలపై కూర్చోబెట్టుకుని వస్తాను. నువ్వు ధైర్యంగా ఉండు అని హనుమ చెప్పిన ధైర్యవచనాలకు సీతమ్మ ఎంతగానో సంతోషించింది. అప్పుడు sita హనుమతోటి, హనుమ, నా మాటగా శ్రీరామునికి మరొక వృత్తాంతాన్ని తెలియచేయి. ఒకసారి నా నుదుట కుంకుమ జరిగిపోతే రాముడు మణిశిల తీసి నా నుదుట మీద పెట్టడానికి బదులు నాకు చక్కిలిగిలి పెట్టాడు. ఈ చూడామణి చూడగానే రామునికి ఈ వృత్తాంతం కూడా గుర్తుకు వస్తుంది. నీకు జయం కలుగుగాక, శుభంగా వెళ్ళిరా, నీ ప్రయాణం సుఖంగా జరుగుగాక అని ఆశీర్వదించి పంపుతుంది. హనుమ సింసుపా వృక్షం నుంచి కొంత దూరం వెళ్ళి ఆలోచించసాగాడు. తనలో తాను ఇలా అనుకున్నాడు. వచ్చిన పనైతే అయింది. సీతమ్మను చూశాను. ఆమెతో మాట్లాడి ఆమెకు ధైర్యం చెప్పాను. కానీ వచ్చిన పని ఇంకా కొంచెం మిగిలి ఉందని అనిపిస్తోంది. యజమాని చెప్పిన పనితో పాటు అందుకు దోహదం చేసే మరికొన్ని పనులు కూడా పూర్తి చేసే సేవకుడే నిజమైన కార్యసాధకుడు. ఈ రాక్షసులకు బుద్ధి చెప్పాలంటే సామదాన భేదాలు పనికిరాదు. చివరిదైన దండోపాయమే వీరికి సరైనది. శత్రువుల బలాబలాలు తెలుసుకుని పెడితే స్వామి కార్యం పూర్తి చేసినట్లు అవుతుంది. కాబట్టి రాక్షసులను రెచ్చగొట్టి వారిని యుద్ధానికి వచ్చేలాగా చేసి వారిలో కొంతమందిని సంహరించి ravana తో మాట్లాడి తిరిగి వెళ్తాను అని అనుకున్న హనుమ వెంటనే కార్యరంగంలోకి దూకాడు.
రాక్షసులను రెచ్చగొట్టడానికి చూడచక్కని asokavanam న్ని ధ్వంసం చేయడం మొదలుపెట్టాడు. అందమైన మహావృక్షాలను విరిచివేశాడు. జలాశయాల గట్లు తెగ్గొట్టాడు. పర్వత శిఖరాలను పగలగొట్టాడు. లతా గృహాలు, చిత్రగృహాలు చిందరవందర చేశాడు. వనమంతా బీభత్సాన్ని సృష్టించాడు. వనంలో చెట్లు విరుగుపడుతున్న శబ్దానికి భయంతో పారిపోయే పక్షులు చేసే అరుపులకు సీతకు కాపలా కాస్తున్న రాక్షస స్త్రీలు మగత నిద్రలో నుంచి ఉలిక్కిపడి లేచారు. కళ్ళు తెరుస్తూనే ధ్వంసమైన asokavanam న్ని, అశోకవన ముఖద్వారం వద్ద భయంకరమైన ఆకారంతో ఉన్న వానరుణ్ణి ఆ రాక్షస స్త్రీలు చూశారు. ఆ మహావానరాన్ని చూడగానే కొంతమంది రాక్షస స్త్రీలు భయంతో తలో దిక్కుకు పారిపోయారు. మిగిలిన వారు sita చుట్టూ చేరి, sita, ఈ వానరం నీతో మాట్లాడడం మేము చూశాము. ఇతడు ఎవరు, ఎందుకు వచ్చాడు, నీకేమీ భయం లేదు, వివరంగా చెప్పు అని అడుగుతారు. అప్పుడు sita ఏమీ తొణకకుండా, మీరంతా కామరూపులు, భయంకర ఆకారాలు ధరించగల వారి గురించి నాకన్నా మీకే బాగా తెలుస్తుంది అని నిబ్బరంగా సమాధానం ఇచ్చింది. sita చెప్పిన మాటలు విని ఆ రాక్షస స్త్రీలో కొంతమంది సీతమ్మ వారికి కాపలా ఉండగా మరి కొంతమంది రావణాసురుని వద్దకు పరిగెత్తుకు వెళ్లి జరిగింది ఈ విధంగా విన్నవించారు. మహారాజా, అమిత పరాక్రమమైన ఒక మహావానరం asokavanam న్ని ధ్వంసం చేస్తోంది. ఆ వానరం నీకెంతో ప్రియమైన సీతతో మాట్లాడడం మేము చూశాము. ఈ వానరం సామాన్యమైనది కాదు, రాముడు పంపిన దూతలా ఉన్నాడు అని చెప్పారు. ఈ మాటలు వినగానే రావణాసురుడి కళ్ళు అగ్నిగోళాల్లా మండిపోసాగాయి. వెంటనే తనతో సమానమైన బల పరాక్రమాలు కలిగిన 80,000 మంది కింకరులను హనుమంతుని మీదకు యుద్ధానికి పంపించాడు. వారు చిత్ర విచిత్రమైన ఆయుధాలు ధరించి సమరోత్సాహంతో asokavanam న్ని చేరారు. వారిని చూడగానే హనుమ సమరోత్సాహంతో తోకను నేలకేసి కొట్టి జబ్బ చరచి లంకపట్టణమంతా ప్రతిధ్వనించేలాగా జయమంత్రాన్ని చదివాడు. జయిత్యతి బలో రామో lakshmanaశ్చ మహాబలః రాజా జయతి sugreeva రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణః హనుమన్ శత్రు సైన్యానాం నిహంతా మారుతాత్మజః న ravana సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహృతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వాం పురీం లంకాం అభివద్యత మైథిలీం సమృజ్యార్థో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం అంటూ హనుమంతుడు ఆ సమయంలో చదివినటువంటి ఈ జయమంత్రాన్ని క్లిష్టమైన కార్యాన్ని ప్రారంభించే ముందు పఠిస్తే కార్యసిద్ధి కలుగుతుంది. ఇది హనుమంతుని ఆశీర్వాదం. ఈ విధంగా హనుమ జయమంత్రాన్ని పఠించి తనను చుట్టుముట్టి బాణాలు ప్రయోగిస్తున్న రాక్షసులను తేరిపార చూశాడు. అశోకవన ముఖద్వారానికి ఉన్న ఇనప గడియను ఊడబెరికి ఒక్కసారిగా ఆకాశంలోకి లంఘించి గిర్రున తిరుగుతూ ఆ ఇనుప గడియతో 80,000 మంది రాక్షసులను మట్టుబెట్టారు. వారిలో పారిపోయి ప్రాణాలు దక్కించుకున్న వారు జరిగింది చెప్పడానికి రావణాసురుని వద్దకు పరుగు పరుగున బయలుదేరారు. ఇంతలో హనుమకు అత్యంత శోభాయమానంగా ఉన్న చైత్య ప్రసాదం కనిపించింది. ఈ చైత్య ప్రసాదం అంటే లంకానగరంలో విహరించిన తరువాత రాక్షస రాజులు విశ్రాంతి తీసుకునే భవనం.
వెంటనే హనుమ లంకా నగరమంతా వినిపించేలాగా జబ్బలు చరిచి ఆకాశంలోకి ఎగిరి ఆ భవనానికి ఉన్న 100 అంచుల గల స్తంభాన్ని పెకిలించి గిరగిరా తిప్పడంతో నిప్పు కణాలు ప్రజ్వరిల్లి ఆ భవనం అగ్నికి ఆహుతైంది. అదే స్తంభంతో హనుమంతుడు తన పైకి వచ్చిన కాపలా వారిని కూడా సంహరించాడు. ఇటు రావణాసురునికి సభలో తను పంపిన 80,000 మంది సైనికులు మరణించారన్న వార్త తెలిసింది. వెంటనే రావణాసురుడు ప్రహస్తుడు కొడుకు జంబుమాలినితో ఆ వానరుణ్ణి పట్టి తెమ్మని ఆజ్ఞాపించాడు. జంబుమాలిని మహాసైన్యంతో గాడిదలు కట్టిన రథమెక్కి యుద్ధానికి బయలుదేరాడు. హనుమంతుణ్ణి చూసి బాణాలు సంధించి విడిచిపెట్టాడు. ఆ దెబ్బకు హనుమ ముఖం మీద గాయాలయ్యి రక్తం ధారలుగా కారసాగింది. దాంతో హనుమ కోపంతో సైనికులను చంపిన ఇనుప గడియ గురిపెట్టి జంబుమాలిని వక్షస్థలంపైకి కొట్టాడు. ఆ దెబ్బకు జంబుమాలిని కూడా హతమయ్యాడు. జంబుమాలిని వధ విన్న రావణుని ఆగ్రహానికి పట్టపగ్గాలు లేకుండా పోయింది. వెంటనే రావణుడు 7 మంది మంత్రి కుమారులను వానరుణ్ణి బంధించి తెమ్మని ఆజ్ఞాపిస్తాడు. వారు ఉత్తమ అశ్వాలు పూనిన రథమెక్కి asokavanam నికి వచ్చి హనుమపై బాణాల వర్షం కురిపించడం మొదలుపెట్టారు. హనుమ ఆ బాణాలు తనకు తగలకుండా నేర్పుగా తప్పించుకుంటూ ఆకాశంలో వేడుకగా సంచరించాడు. కొంతసేపు అయ్యాక మంత్రుల కుమారుల మీదకు లంఘించి హనుమ కొందరిని అరచేతులతో చరుస్తూ, కొందరిని వజ్రాయుధం వంటి గోళ్లతో చీరుస్తూ, మరికొందరిని తన పాదాలతో తొక్కుతూ సంహరిస్తాడు. మంత్రిపుత్రులు కూడా మరణించారన్న వార్త తెలిసి రావణుడు దుఃఖిస్తాడు. కానీ పైకి మాత్రం నిబ్బరంగా తన సైన్యంలో అగ్రనాయకులైన విరూపాక్షుడు, యూపాక్షుడు, దుర్ధరుడు, ప్రగ్రసుడు, భాసకర్ణుడు అనే 5 మందిని ఆ మహావానరాన్ని బంధించి తెమ్మని ఆజ్ఞాపిస్తాడు. రావణుడు పంపిన అగ్రసేనా నాయకులు asokavanam నికి వచ్చి అక్కడ ముఖద్వారం వద్ద ఉదయభానుడి వలె నిలిచి ఉన్న హనుమను చూశారు. భీకర యుద్ధం చేసిన తర్వాత ఆ ఐదుగురిని హనుమ అవలీలగా సాల వృక్షాలు పెకిలించి వాటితో వారిని కొట్టి కొట్టి చంపుతాడు. అటు తర్వాత హనుమ వారిని వెన్నంటి వచ్చిన సైన్యం మీద పడి కూడా అందిన వాడిని అందినట్లుగా చంపేశాడు. గుర్రాన్ని గుర్రంతో, రథాన్ని రథంతో కొట్టి ధ్వంసం చేశాడు. ఆ ప్రాంతమంతా ఆ సమయంలో పీనుగులతో ప్రవహించే నెత్తుటి ధారలతో నిండిపోయింది. పంచసేనా నాయకులు కూడా మరణించారన్న వార్త తెలిసి రావణాసురుడు ఇక చేసేది ఏమీ లేక భరించలేని దుఃఖంతో ఏమి చేయాలా అని ఆలోచించి చివరకు తన కుమారుడైన అక్షుణ్ణి యుద్ధానికి పంపుతాడు. అక్షుడి బలపరాక్రమాలు చూసి హనుమ సంతోషించాడు. తనకు సమబుద్ధి దొరికిందని ఉత్సాహంతో యుద్ధం చేయసాగాడు. అక్షుడు వేసిన బాణాలకు హనుమ వక్షస్థలమంతా రక్తంతో నిండిపోతుంది. ఉండే కొద్దీ అక్షుడి బలం పెరిగిపోవడం గమనించిన హనుమ ఇక ఉపేక్షించకూడదని నిశ్చయించుకొని అక్షుడి బాణాలను లెక్క చేయకుండా అతివేగంగా వాడిని సమీపించి వాడి పాదాలు రెండూ ఒడిసి పట్టుకుని గిరగిరా తిప్పి నేలకేసి కొట్టి సంహరించాడు. అక్షుడి మరణవార్త విన్న రావణుడు దుఃఖసాగరంలో మునిగిపోయాడు. ఇక చివరి ప్రయత్నంగా ఇంద్రజిత్తును యుద్ధానికి వెళ్ళమని చెబుతాడు. అస్త్రశస్త్ర బలమే కాకుండా బుద్ధి బలం, తపోబలం కూడా పుష్కలంగా ఉన్న ఇంద్రజిత్తు రావణాసురునికి ప్రదక్షిణపూర్వక నమస్కారం చేసి యుద్ధానికి బయలుదేరాడు.
ఇంద్రజిత్తు వేగవంతమైన బాణాలు ఎడతెరిపి లేకుండా ప్రయోగిస్తుంటే హనుమంతుడు అంతకంటే వేగంగా లాఘవంగా వాటి నుంచి తప్పించుకుంటున్నాడు. దేవతుల్య పరాక్రమం కలిగిన వారిద్దరూ ఒకరికొకరు లొంగకుండా యుద్ధం చేయసాగారు. తన ప్రయత్నాలన్నీ వ్యర్థమవుతుంటే ఇంద్రజిత్తు ఈ మహావానరాన్ని బంధించాలంటే బుద్ధి బలం, అస్త్రశస్త్ర బలం సరిపోదని అనుకున్నాడు. ఇక శత్రువును బంధించడానికి బ్రహ్మాస్త్రం ఒకటే మార్గం అని తలచి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఇంద్రజిత్తు ప్రయోగించిన బ్రహ్మాస్త్రాన్ని గౌరవించిన హనుమ దానికి కట్టుబడి బందీగా ఉండిపోతాడు. హనుమంతుడు కదలకుండా పడి ఉండడంతో రాక్షసులకు ధైర్యం వచ్చి హనుమను సమీపించి బలమైన తాళ్లు తెచ్చి హనుమను బంధిస్తారు. అలా వాళ్ళు తాళ్లతో కట్టగానే బ్రహ్మాస్త్రం హనుమను విడిచివేస్తుంది. బ్రహ్మాస్త్రం ఉండగా మరో తాడుతో కడితే బ్రహ్మాస్త్రం పనిచేయదు. రాక్షసులు చేసిన ఈ పనికి ఇంద్రజిత్తు విచారిస్తాడు. హనుమకు ఈ తాళ్లు ఒక లెక్క కాదు. బ్రహ్మాస్త్రాన్ని గౌరవించి బందీగా ఉన్నాడే కాని ఒక్కసారి బంధ విముక్తుడైన తర్వాత హనుమంతుడు చేయరాని కార్యమంటూ ఏమీ లేదు. కాని హనుమంతుడు బుద్ధిబలం కలవాడు, అందుకే ఇలా ఆలోచిస్తాడు. ఆ సమయంలో హనుమ తనలో తాను, ఈ రాక్షసులు బంధించడం కూడా మంచిదే, ఇప్పుడు నేను నేరుగా రావణాసురునితో మాట్లాడవచ్చు, శ్రీరాముని సందేశాన్ని వినిపించవచ్చు అని అనుకుని కదలకుండా అలాగే బందీ అయినట్లుగా నటిస్తూ ఉండిపోతాడు. రాక్షసులు హనుమంతుణ్ణి కర్రలతో కొడుతూ, పిడికిళ్లతో పొడుస్తూ రావణుని వద్దకు తీసుకువెళ్లి లంకలో అలజడి సృష్టించిన అపారమైన నష్టం కలిగించిన వానరుడు ఇతడే అని చెబుతారు. మహా తేజస్సుతో వెలిగిపోతున్న రావణాసురుని చూసి హనుమంతుడు ఆశ్చర్యపోతాడు. ఆ రాక్షసేంద్రుని బలం, తేజం చూసి హనుమ, ఆహా, ఏమి రూపం, ఏమి తేజస్సు! ఇంతటి అధర్మానికి పూనుకొని ఉండకపోతే ఇతడు దేవేంద్రుని వలె ఇంద్రలోకానికి ప్రభువు కావాల్సినటువంటి వాడు అని తనలో తాను అనుకుంటాడు. లంకా నగరంలో భయానక వాతావరణం సృష్టించి రావణుని కుమారుతో సహా అనేక మంది సైన్యాన్ని మట్టుబెట్టి asokavanam ధ్వంసం చేసిన హనుమ తన ఎదురుగా ఉన్న రాక్షసరాజు రావణాసురునికి శ్రీరాముని సందేశాన్ని ఏ విధంగా వినిపించాడు? భయమన్నది ఎరుగని హనుమ భయానికే భయం కలిగించే రావణాసురుల సంభాషణ ఎలా ఉండబోతోంది? వచ్చే వారం చూద్దాం. చూసి రమ్మంటే కాల్చి వచ్చే హనుమ వంటి బంటు కారణంగా జయం కలగబోతున్న సీతారామలక్ష్మణులకు నమస్కరిస్తూ jai sriram.